Welcome to Uma's world. ఈరోజు నేను మీకు నా వీడియోలో గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నాను. ఈ గుత్తి వంకాయ కూరని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేసుకుంటే అన్నం అంతా దీంతోనే తినేయచ్చు. ఈ కూర పప్పుచారులోకి, పప్పులోకి, టమాటా పప్పులోకి చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ గుత్తి వంకాయ కోసం నేను ఇలా 10 వంకాయలను తీసుకున్నాను. చక్కగా లేతగా ఉండేటటువంటి వంకాయల్ని తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని అన్ని వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. పుచ్చులు లేకుండా చూసుకోవాలి. వంకాయలు ఇలా వాటర్లో వేసినట్లయితే నల్లగా అయిపోకుండా ఉంటాయి. ఇలా వంకాయలు మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఉల్లి ముద్దని ప్రిపేర్ చేసుకుందాము. ఉల్లి ముద్ద కోసం ఇలా 3 ఉల్లిపాయలు, ఒక టమాటో, 3 పచ్చిమిరపకాయలని తీసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పుని వేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ జీడిపప్పు వేయడం వల్ల ఈ కూరకి మంచి స్మూత్నెస్ వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును చూసి వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి.
ఉల్లి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఉల్లి ముద్దని వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకుందాము. ఇలా ప్రతి వంకాయలో ఈ ఉల్లి ముద్దని ఎక్కువగానే పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి ఉల్లి ముద్దని పెట్టేసుకొని రెడీ చేసుకోవడమే. ఒక్కొక్కరికి ఈ ఉల్లి ముద్దని చేత్తో పెట్టినప్పుడు చెయ్యి తర్వాత మండుతుంది. మనం స్పూన్తో కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా. ఇలా ఇలా అన్ని వంకాయలకి ఈ ఉల్లి ముద్దని పెట్టేసుకున్న తర్వాత ఇంకాస్త ఈ ఉల్లి ముద్ద మిగులుతుంది. దీన్ని మనం కూర చేసేటప్పుడు వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయలోకి మనకి గ్రేవీ కావాలి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ గుత్తి వంకాయ కూరకి, అప్పుడే ఈ కూర టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం పసుపు వేసుకుని ఇలా ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. చూసుకొని వేసుకోవాలి, చేతి మీద తుల్లిపోతుంది ఆయిల్. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకొని ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ వంకాయలను కూడా ఇందులో జాగ్రత్తగా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే మనం వేసేలోగా మాడిపోతుంది. అలాగే మన చేతి మీద ఆయిల్ కూడా తుల్లిపోతుంది. ఇలా అన్నిటినీ వేసేసుకొని మిగిలి ఉన్న ఈ ఉల్లి ముద్దను కూడా ఇందులో ఫుల్గా వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఈ వంకాయ ముక్కల్ని ఈ ఉల్లి ముద్దని బాగా కలుపుకోవాలి. కలుపుకొని 5 to 7 minutes వరకు లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి మూత పెట్టుకొని తీసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఈ వంకాయ అలాగే ఉల్లి ముద్ద బాగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. చెప్పాను కదా, 5 to 7 minutes వరకు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ దగ్గరుండి కలుపుకోవాలని. ఇలా కలుపుకున్న తర్వాత చాలా వరకు ఈ వంకాయ ఉల్లి ముద్ద బాగా ఫ్రై అయ్యాయి. వంకాయలు కూడా మెత్తబడ్డాయి.
వంకాయలు మెత్తబడిన తర్వాత మనం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ఈ వంకాయలన్నీ చిదిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఇందులో ఒక గ్లాసు వాటరు వేస్తున్నాను. మీ వంకాయలకు తగినట్టుగా మీరు చూసి వేసుకోండి. వంకాయలు కాసేపు ఉడకాలి. ఒకసారి ఉప్పు కారం కూడా టేస్ట్ చూసుకోవాలి. నాకైతే కొద్దిగా ఉప్పు కారం కూడా సరిపోలేదు, చూసి వేసుకున్నాను. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవసరం లేదు. చూసారు కదా, ఆయిల్ కొంచెం పైకి అలా తేలుతుంటే ఈ వంకాయ కూర అయిపోయినట్టే. టేస్టీ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. Thank you for watching.